ఆపరేషన్ వెనీలా PRELIMS కి ఈ క్వశ్చన్ రావచ్చు. ఆపరేషన్ వెనీలా అంటే మడగాస్కర్ ఐలాండ్స్లో ఫ్లడ్స్ వచ్చి ప్రజలు చనిపోవటం, చాలామందికి ఆహారం మందులు లేకపోవటం వల్ల ఇబ్బందులు పడ్డారు. దీనిలో భారతదేశం ఐఎన్ఎస్ ఐరావత్ అనే షిప్ ద్వారా మంచినీళ్ళు, మందులు, ఆహారం, బట్టలు ఇవన్నీ వాళ్ళకి సరఫరా చేస్తుంది. దీన్నే ఆపరేషన్ వెనీలా అంటాం. 3 సంవత్సరాల క్రితం మన ప్రధాని మోడీ గారు సాగర్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. సాగర్ అంటే security and growth for all in the region. దాంతోపాటు ఇండియా కూడా ఇండియన్ ఓషన్ రిమ్ అసోసియేషన్లో ఐఓఆర్ఏలో భాగంగా ఉంది. ఐఓఆర్ఏ దాని పాత పేరు ఐఓఆర్ఏఆర్సి. ఇప్పుడు ప్రస్తుతం ఇండియా ఐఓఆర్ఏలో భాగంగా ఉంది. ఐఓఆర్ఏలో 22 దేశాలు ఉన్నాయి. ఏ దేశాలకైతే హిందూ మహాసముద్రం కోస్ట్ లైన్లో ఉందో అవన్నీ కూడా ఐఓఆర్ఏలో ఉన్నాయి. సో ఈ బాధ్యతలో భాగంగా భారతదేశం ఆపరేషన్ వెనీలా అనేది స్టార్ట్ చేసి మడగాస్కర్కి సహాయం చేస్తుంది. ఈ వెనీలా అనే పేరు ఎందుకు వచ్చిందంటే మడగాస్కర్ రీయూనియన్ ఐలాండ్స్ అన్నీ కూడా వెనీలా కల్టివేట్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తాయి. ప్రపంచానికి అవసరమైన దాదాపు 70% వెనీలా అనేది ఈ ప్రాంతం నుంచే బయటకు వెళ్తుంది కాబట్టి దీనికి మనం వెనీలా అని పేరు పెట్టాం. ఇక్కడ ఇండియా సాఫ్ట్ పవర్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం గమనిస్తే యెమెన్లో యుద్ధం, అంతర్గత యుద్ధం జరుగుతున్నప్పుడు, యెమెన్లో అంతర్యుద్ధం జరుగుతున్నప్పుడు ఆపరేషన్ రహత్ అని చెప్పి మన దేశం వాళ్ళకే కాకుండా విదేశీయులకు కూడా మనం సహాయం చేసి వాళ్ళని ఎవాక్యుయేట్ చేసాం. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తే నిన్న వుహాన్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎయిర్లైన్ వెళ్ళి, మన ఇండియన్ ఎయిర్లైన్స్ వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్ వెళ్ళి ఇండియన్స్నే కాదు మాల్దీవియన్స్ని కూడా హెల్ప్ చేసిందనమాట వాళ్ళకు కూడా. అదేవిధంగా నేపాల్లో ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు ఆపరేషన్ ఎమిటీ లేదా మైత్రి దాంతో నేపాల్ వాళ్ళకు కూడా మనం సహాయం చేసాం. సో ఇండియా సాఫ్ట్ పవర్లో చుట్టుపక్కల ఉన్న పొరుగు దేశాలకి చాలా సహాయం చేస్తుందని మనం చెప్పొచ్చు. దీంతో పాటు మనకు ఒక Gujral doctrine, there is a doctrine called Gujral doctrine. Gujral doctrine అంటే నీ చుట్టుపక్కల ఉన్న చిన్న దేశాలకి సహాయం చెయ్యి, ఆ దేశాల నుంచి నువ్వేమీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకు, help your small neighbours without expecting much back from them అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మెడగాస్కర్ ఐలాండ్స్ లొకేషన్ చాలా ఇంపార్టెంట్ PRELIMS లో. Reunion Islands, Madagascar Islands. So Madagascar Islands న్యూస్లోకి వచ్చింది కాబట్టి ఆపరేషన్ వెనీలా గురించి, మెడగాస్కర్ ఐలాండ్స్ గురించి గుర్తుపెట్టుకోవడం మంచిది.